Open Talkకి స్వాగతం. వైసీపీలో రోజుకొక పెను సంచలనం వస్తుంది, మనందరికీ తెలుసు. ఎప్పుడు ఎవరు ఉంటారో, ఎవరి పార్టీ నుంచి జంప్ అవుతారో, ఎవరు రాజీనామా చేస్తారో తెలియని పరిస్థితి. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా ఎప్పుడు ఏ పార్టీకి ఇలాంటి పరిస్థితి వస్తుందని కల్లో కూడా ఊహించుంటాడు. ఎందుకంటే నాకు 151 వచ్చాయి, నన్ను చూసి ప్రజలు ఓట్లేశారు, నేను చెప్పిందే వేదం అని ఒక భ్రమలో బ్రతికేవాడు జగన్మోహన్ రెడ్డి. సో ఆ భ్రమలన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయాయి. వైసీపీలో మొదటి నుంచి ఉన్నవాళ్ళు, ఆవిర్భావం నుంచి ఉన్నవాళ్ళు, అలాగే ఆ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి నిలదీసే పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎస్సీలు ముఖ్యంగా మొదటి నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఈ రాజకీయ చదరంగంలో బలిపశువులు ఎవరయ్యా అంటే ఎస్సీ ఎస్టీలు ప్రధానంగా బలిపశువులు. ఇప్పుడు తాజాగా మరొక ఎస్సీ మహిళను జగన్మోహన్ రెడ్డి బలి చేసే ప్రయత్నం చేస్తున్నాడంటే ఎస్ అవుననే టాకే వస్తుంది. ఎందుకంటే అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే ఎవరైతే వైసీపీ MLA Jonnalagadda Padmavathi ఉందో ఆవిడ ఈరోజు ఫేస్బుక్ లైవ్ పెట్టి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఏం వ్యాఖ్యలు చేసిందంటే, ఈ 5 ఏళ్లలో తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎటువంటి దోహదం చేయలేదు, నేను అనుకున్న స్థాయిలో ప్రజలకు న్యాయం చేయలేకపోయాను, ముఖ్యంగా 5 ఏళ్లుగా నేను నీటి కోసం యుద్ధం చేస్తున్నాను. అది ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడితే చెల్లుద్ది, కానీ అధికారంలో ఉన్నటువంటి ఒక వైసీపీ ఎమ్మెల్యే గత 5 ఏళ్లుగా మా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వటానికి నేను యుద్ధం చేస్తున్నాను, అయినా కానీ నాకు ఎవరు సహకరించటం లేదని ఈరోజు ఫేస్బుక్ లైవ్ పెట్టి ఆవేదన వ్యక్తం చేసింది. అంటే పరిస్థితి చేదాటింది. దాదాపుగా ఈవిడ కూడా పార్టీ నుంచి బయటకు రావడానికి సిద్ధపడ్డారు అనే టాక్ అయితే ఇప్పుడు నడుస్తుంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి బహుశా టికెట్ నిరాకరించడంతోనే ఈవిడ ఈ విధంగా వ్యాఖ్యలు చేసి ఉండొచ్చు అనే అనుమానం కలుగుతుంది. ఎందుకంటే మరి గత 5 ఏళ్లలో ఎందుకు వ్యాఖ్యానించలేదు? గతంలో అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి భజన చేసిన వాళ్ళలో ఈవిడ కూడా ఒక మహిళ. గతంలో ఎవరైతే ఆ రోజా, విడదల రజని, లేకపోతే ఉండవల్లి శ్రీదేవి లాంటి వాళ్ళు భజన చేశారో వాళ్ళతో పాటు jonnalagadda padmavathi కూడా తన వంతు భజన చేసింది. మొన్న మంత్రి పదవి కూడా ఆశించి భంగపడింది. ఇప్పుడు తాజాగా బహుశా టికెట్ రేసులో తాను లేదేమో, సిట్టింగ్గా ఉన్నటువంటి జొన్నలగడ్డ పద్మావతికి వైసీపీ అధిష్టానం ఏదైనా టికెట్ నిరాకరించి ఉండొచ్చు, లేదా కాన్స్టిట్యున్సీ మార్చే ప్రయత్నం చేసి ఉండొచ్చు. దీంతో ఇప్పుడు అసంతృప్తిని బయటికి వెళ్ళగక్కింది. ఏం అసంతృప్తి అంటే ఈ 5 ఏళ్లలో అసలు ఎటువంటి డెవలప్మెంట్ జరగల.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ముఖ్యంగా పరోక్షంగా ఎవరిని విమర్శించిందంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, అలాగే కేతిరెడ్డిని, వీళ్ళందరినీ కూడా, కేతిరెడ్డి పెద్దారెడ్డిని వీరందరినీ కూడా పరోక్షంగా విమర్శించింది. పైగా ఇంకొక వ్యాఖ్య కూడా చేసింది, నేను ఒక ఎస్సీ మహిళ కాబట్టి, మా కాన్స్టిట్యున్సీ ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి మా మీద ఎంత చిన్న చూపు చూస్తారా, మమ్మల్ని ఎంత చులకనగా చూస్తారా, మేమంత కాని వాళ్ళం అయిపోయామా, మా కాన్స్టిట్యున్సీకి నీళ్ల కోసం నేను పోరాడుతుంటే చివరికి మా కాన్స్టిట్యున్సీకి నీళ్లు రాకుండా అడ్డుకోవడానికి సీఎం దగ్గరే పంచాయతీ పెట్టే స్థాయికి కొంతమంది నేతలు వెళ్ళారు. అంటే మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందకూడదా, కనీసం ఒక చెరువుకు కూడా నేను నీళ్లు ఇప్పించుకోలేకపోతున్నాను, కుప్పానికి నీళ్లు ఇక్కడి నుంచి వెళుతున్నప్పటికీ కూడా మా ఏదైతే మా సింగనమల నియోజకవర్గం ఉందో దానికి మాత్రం నేను నీళ్లు తెచ్చుకోలేకపోయాను, కొంతమంది కావాలని అభివృద్ధిని అడ్డుకుంటున్నారు, నేను ఒక ఎస్సీ మహిళను కాబట్టే కదా ఈ కక్ష, అదే నేను కూడా ఒక అగ్రవర్ణానికి చెందుంటే నా మీద ఈ కక్ష ఉండేది కాదు కదా అని చెప్పి కొన్ని సంచలన వ్యాఖ్యలు ఈరోజు ఫేస్బుక్ లైవ్ పెట్టి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఈవిడ కూడా పార్టీ మారడానికి సిద్ధంగా ఉంది. అయితే వేరే పార్టీలోకి వెళతారా లేదా రాజకీయాల నుంచి దూరంగా ఉంటుందనేది పక్కన పెడితే బహిరంగంగానే వైసీపీ పార్టీ మీద తీవ్ర అసంతృప్తి వెలగక్కింది. దీంతో ఇది మొత్తం ఇప్పుడు రాష్ట్రంలో మరొకసారి ఇది హాట్ టాపిక్గా మారింది. పైగా ఆవిడ చాలా స్పష్టంగా చెప్పింది, మాది ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి, నేను ఎస్సీ మహిళను కాబట్టే నన్ను చిన్న చూపు చూశారు. ఆల్రెడీ ఇదే మాట ఎంఎస్ బాబు లాంటి వాళ్ళు గతంలో చెప్పారు, మేము ఎస్సీ ఎస్టీలం కాబట్టే కదా మీ ప్రతాపం మా మీద చూపిస్తున్నారు, మీరు చెప్పిన అన్ని పనులు చేస్తే ఈరోజు మాకు టికెట్ లేకుండా చేశారు. అలాగే సుధాకర్ బాబు వీళ్ళంతా కూడా గతంలోనే చేశారు. వాళ్ళకి తోడు ఇప్పుడు సింగనమల MLA Jonnalagadda Padmavathi కూడా తన నోరు కలిపింది. ఎస్సీ ఎస్టీలను జగన్మోహన్ రెడ్డి బలి పశువులను చేస్తున్నాడు, ఆ కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి చెందకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలను పట్టించుకోవటం లేదని ఈరోజు ఫేస్బుక్ లైవ్ ద్వారా jonnalagadda padmavathi కుండబద్దలు కొట్టింది. వచ్చే ఎన్నికల్లో టికెట్ లేదని తెలిసిన నేపథ్యంలోనే పార్టీ నుంచి బయటకు రావడానికే ఈ వ్యాఖ్యలు చేసి ఉండొచ్చనే అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి ప్రస్తుతం జొన్న ఏదైతే సింగనమల నియోజకవర్గం ఉందో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతానికైతే బలంగా ఉన్న నియోజకవర్గం. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అక్కడ జనసేన పొత్తులో ఖచ్చితంగా గెలుస్తారని తెలిసిన నేపథ్యంలో మరి ఓడిపోతానని తెలిసి ఆవిడే తప్పుకుంటుందా లేదా ఈసారి టికెట్ లేదన్నారు కాబట్టి తప్పుకోవాలని ప్రయత్నం చేస్తుందనేది పక్కన పెడితే ఆ కాన్స్టిట్యున్సీకి 5 ఏళ్లుగా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇది నేను చెబుతున్న మాట కాదు, jonnalagadda padmavathi చెప్పింది. మా కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడం కోసం అహర్నిశలు శ్రమించిన మాకు రూపాయి కూడా విధిల్చే పరిస్థితి లేదు, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. అరే మా నియోజకవర్గంలో ఒక చెరువుకి కూడా నేను నీళ్లు ఇప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఇరిగేషన్ అధికారులు, ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అంటే కొంతమంది వారిని అడ్డుకుంటున్నారు, మాకు నీళ్లు ఇవ్వకుండా, ఒక ఎస్సీ మహిళను కాబట్టి నన్ను అవమానిస్తూ నేను అడిగితే నీళ్లు ఇవ్వకుండా కొంతమంది పెద్దలు ఎవరైతే అధికారులు ఉన్నారో వారి మీద పెత్తనం చెలాయిస్తున్నారు. అందుకని అధికారులు కూడా అడిగిన ప్రతిసారి ఇదిగో అదిగో అంటున్నారే తప్ప ఏ ఒక్కసారి కూడా మాకు నీళ్ళు ఇవ్వటం లేదు, వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారని చెప్పి కుండబద్దలు కొట్టింది. అంటే కొంతమంది రెడ్ల చేతుల్లోనే పాలన ఉంది తప్ప ఎస్సీ ఎస్టీల చేతుల్లో పాలన లేదు. దానికి ఉదాహరణే ఎంఎస్ బాబు, సుధాకర్ బాబు లాంటి వాళ్ళు, లేదా jonnalagadda padmavathi. వీళ్ళంతా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? ఎస్సీ ఎస్టీలకు ఈ ప్రభుత్వంలో విలువ లేదు. ఆ కాన్స్టిట్యున్సీల అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి ప్రత్యేక చొరవ చూపలేదు. పైగా వ్యతిరేకత పేరుతో వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నాడు. 5 ఏళ్లలో నువ్వు చేయాల్సింది కూడా చేయకపోగా ఈరోజు వ్యతిరేకత పేరుతో వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే jonnalagadda padmavathi ఇంకొక కామెంట్ కూడా చేసింది. నేను నీటి కోసం చేస్తున్న ఈ యుద్ధంలో ప్రజలు, ప్రతిపక్షాలు అందరూ నాతో కలిసి రావాలని చెప్పి ఒక వ్యాఖ్య చేసింది. అంటే దాని అర్థం ఏంటంటే నేను ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి మీద పోరాటానికి సిద్ధంగా ఉన్నాను, మీరందరూ నాకు మద్దతు ఇవ్వాలి. ఇది ఈరోజు ఆవిడ చెప్పిన సందేశం అదే. దీంతో వైసీపీ నేతలందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. వెంటనే దిద్దుబాటు చర్యలుగా ఆవిడతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నారని చెప్పి తెలిసింది. వాస్తవానికి ఈవిడ ఆ ఫేస్బుక్ లైవ్ ఈరోజు ఉదయమే పెట్టింది. ఉదయమే పెట్టి తన ఆవేదన మొత్తాన్ని కూడా వెలగక్కింది. పరోక్షంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద వ్యాఖ్యలు చేసింది. కొంతమంది సీఎం వద్ద పంచాయతీ పెట్టే ప్రయత్నం చేసి నన్ను తొక్కుతున్నారు అని చెప్పింది. ఎవరి గురించి అయ్యా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి లాంటి వాళ్ళ గురించే ఆవిడ చెప్పినట్టుగా తెలుస్తుంది. సొంత నియోజకవర్గంలో కూడా ఇప్పటికే కేతిరెడ్డి పెద్దారెడ్డి మీద ఆ సింగనమల నియోజకవర్గంలో వ్యతిరేకత ఉంది. అభివృద్ధి జరగకుండా అడ్డుకుంటున్న నేతల్లో పెద్దిరెడ్డి కూడా ఉన్నాడని మొదటి నుంచి కూడా ఆ నియోజకవర్గంలో టాక్ నడుస్తుంది. అయితే ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది కాబట్టి ఎవరు నోరు మెదపలేదు. బట్ ఈరోజు మరి ఆ వారికి మధ్య టికెట్ విషయంలో ఏదైనా పొసగలేదా లేదా పార్టీలో ఉండే ఉద్దేశం లేదో మనకైతే తెలియదు. కానీ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి jonnalagadda padmavathi చేసిన కామెంట్స్ ఒక్క సింగనమలలోనే కాదు, అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రకంపనలు పుట్టించాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయం, అసలు సొంత ఎమ్మెల్యేలకే ఏమీ చేయని జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీ ప్రజలకు మాత్రం చేశాడంటే ఎలా నమ్ముతాం? ఇంతకంటే ఘాటైన కామెంట్లు ఎంఎస్ బాబు కూడా చేశాడు. మేము దళితులం కాబట్టి, ఎస్సీ ఎస్టీలం కాబట్టి మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? దళితులుగా పుట్టడం మేము చేసిన నేరమా? అది మా పాపమా? మా చేతుల్లో ఏముందని మీ రెడ్లు చెప్పినట్టే కదా మేము చేసింది అని చెప్పి ఆల్రెడీ ఆవేదన వ్యక్తం చేశాడు. అదే ఆవేదన దాదాపుగా ఇప్పుడు jonnalagadda padmavathi కూడా వ్యక్తం చేసింది. ఆవిడ చాలా స్పష్టంగా మెన్షన్ చేసింది, నేను ఒక ఎస్సీ మహిళను, మా కాన్స్టిట్యున్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి నా మీద మీరు ఈ విధంగా ప్రతాపం చూపుతారా? నన్ను తొక్కాలని ప్రయత్నం చేస్తారా? మా నియోజకవర్గానికి నీళ్ళు అడిగితే రాకుండా సీఎం వద్ద పంచాయతీ పెడతారా? ఇదెక్కడ కక్ష సాధింపు? అధికారులను కూడా మాకు సహకరించకుండా చేస్తారా? నేను ఎలాంటి పాలన ఎప్పుడూ చూడలేదు. ప్రజలు నన్ను ఎంతో నమ్మి గెలిపిస్తే వాళ్లకు నేను కనీసం ఒక చెరువుకి నీళ్లు కూడా ఇప్పించుకోలేకపోయాను. కానీ ఇదే నీళ్లు కుప్పానికి వెళుతున్నాయి తప్ప మాకు మాత్రం ఒక్క చెరువుకు కూడా నీళ్లు రావట్లేదు. అడిగితే అధికారులు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఇలాంటి ఒక ప్రజాప్రతినిధి ఉండి ఏంటి ఉపయోగం, ప్రజలకు ఏమీ చేయలేనప్పుడు. కాబట్టి నేను నీటి కోసం చేసే ఈ యుద్ధంలో మీరంతా కలిసి రావాలి. మీరంతా అంటే ప్రతిపక్షాలు, ప్రజలు అందరూ కలిసి రావాలి. నేను యుద్ధానికి సిద్ధమయ్యానని చెప్పి ఎన్నికలకు 2 నెలల ముందు ఆవిడ మాట్లాడింది. నిజంగా యుద్ధం చేయాలనుకుంటే ఎన్నికలకు 2 నెలల ముందు కాదు, ఈ పాటికే యుద్ధం మొదలుపెట్టి ఉండాలి. మహా అయితే ఎవరైనా ఏడాది చూస్తారు, 2 ఏడాది చూస్తారు, 2.5 ఏళ్ళు చూస్తారు, అంతకుమించి 4 ఎన్నికలకు 2 నెలల ముందే యుద్ధం చేయరు కదా ఎవరు. సో కాబట్టి ఈవిడ పార్టీ నుంచి బయటకు రావడానికి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. బహుశా టికెట్ నిరాకరించి ఉండొచ్చు. అక్కడ కొత్త అభ్యర్థిని వెతికే పనిలో ఉన్న నేపథ్యంలోనే ఈవిడికి టికెట్ లేదనటంతో ఈరోజు తిరుగుబాటు జెండా ఎగరవేసి ఉండొచ్చు అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ సింగనమల నియోజకవర్గంలో ఇప్పుడు jonnalagadda padmavathi చేసిన కామెంట్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ముఖ్యంగా వైసీపీలో పెను ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. ఆల్రెడీ ఒక పక్క నుంచి వెళ్ళిపోయిన వారిని ఏ విధంగా బుజ్జగించాలని ప్రయత్నం చేస్తుంటే మరో పక్క కొంతమంది జెండా ఎత్తేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వైసీపీకి మింగుడు పడని అంశంగా మారింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న దారుణాలన్నీ కూడా ఇటీవల ఎంఎస్ బాబుతో పాటు ఇప్పుడు jonnalagadda padmavathi కూడా చేయడంతో రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు ఎటువంటి లాభం జరగలేదు, పైగా కీడు జరిగిందని చెప్పి ఈరోజు ఎస్సీ ఎస్టీలందరూ కూడా భావించే పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి jonnalagadda padmavathi చేసిన కామెంట్స్ మీద ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, వైసీపీ నేతలు లేదా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారనేది వేచి చూడాలి.